ఒక విషయం చెప్తున్నా, ఆ తర్వాత అద్భుతం చేశాడులేండి దేవుడు. అద్భుతం చేయబోయే ముందు నీ జీవితంలో ఒక కష్టాన్నో ఒక ఇబ్బందినో అనుమతిస్తాడు. ఒక కష్టం గుండా నిన్ను నడిపిస్తాడు, ఒక కష్టం దగ్గరికి నిన్ను తీసుకెళ్తాడు. ఎందుకంటే అక్కడ అద్భుతం చేయాలంటే నువ్వు కష్టం చవి చూడాలి. అద్భుతం చేశాక నీకు ఆ విలువ తెలుస్తుంది, అద్భుతం యొక్క విలువ తెలుస్తుంది. అందుకని మన జీవితాల్లో కొన్ని జరిగే అద్భుతాలకు అసలు విలువ ఉండదు. ఎందుకంటే ఆ కష్టం నీకు తెలియదు కాబట్టి. ఆ కష్టం తెలిస్తే ఆ విలువ నీకు తెలుస్తుంది, ఆ అద్భుతం విలువ. అందుకని కొన్ని సందర్భాల్లో మనల్ని కష్టం దగ్గరికి నడిపిస్తాడు. ముందు చేసే పని అది, అద్భుతం చేయబోయే ముందు ఆ కష్టం దగ్గరికి నిన్ను నడిపించిన తర్వాత అప్పుడు అద్భుతం చేస్తే ఇక ఉంటుంది చూడు మజా, భలే మజా ఉంటుంది. ఏమండి, బాగా ఎండప్పుడు, బాగా ఎండగా ఉన్నప్పుడు, నీళ్ళు అసలు దొరకని ఆ సమయంలో చల్లటి మంచినీళ్ళు ఒక చెంబు దొరికినాయి అనుకో, నీకు ఎలా ఉంటుంది చెప్పండి? ఆ మజానే వేరుకుంటుంది. బాగా ఆకలి అవుతున్నప్పుడు నువ్వు కోరుకున్న కూర ఏదైతే ఉందో, అది చిక్కుడుకాయో మునక్కాయో దోసకాయో వంకాయో టమాటో ఏదో, ఆ కూరతో భోజనం నీ ముందుకు వచ్చినప్పుడు ఆ మజా ఎట్టుంటుందో ఆలోచన చేయండి. బాగా ఆకలి లేనప్పుడు, బాగా కడుపు నిండు ఉన్నప్పుడు వచ్చిందనుకో నీ ముందుకి ఎలా ఉంటుంది? ఏముందిలే, కడుపు నిండినోడంట ఆహారాన్ని ఏం చేస్తాడంట? తొక్కేస్తాడంట కదా. ఆకలితో ఉన్నోడికి ఆ విలువ తెలుస్తుంది, అన్నం విలువ ఆ టయానికి వస్తే. అలానే నీ జీవితంలో దేవుడు చేసే అద్భుతం యొక్క రుచి కూడా నీకు తెలియాలంటే, ఆ అద్భుతం యొక్క విలువ కూడా నీకు తెలియాలంటే ముందు నిన్ను రెఫీదీములోకి నడిపిస్తాడు ఆయన. రెఫీదీం అంటే కష్టం, నీళ్లు లేని ప్రాంతం, భయంకరంగా దప్పికేస్తుంది వాళ్ళకి, భయంకరమైన కష్టం. అయ్యా ఏంటి మా పరిస్థితి? అప్పుడు అద్భుతం చేశాడండి. ఇది అద్భుతం. మామూలుగా నీళ్లు భూమిలో నుంచి రప్పించవచ్చు. అరే మోషే ఒక గుంట తీ అయ్యా నీళ్ళు వస్తాయి అంటే నీళ్ళు వచ్చాయి, గుంట తీస్తే సరిపోయేది. అలా కాదు, ఆకాశమా నువ్వు కురువు అంటే వర్షం కురిసేది. అలా అయినా మోషే ఆ ఇశ్రాయేలీలు తాగేవాళ్ళు. అలా కాదు, ఒక అద్భుతం చేయాలనుకున్నాడు. మోషే నీ చేతిలో కర్ర ఉంది కదా, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన కర్ర, ఆ కర్రను తీసుకెళ్ళి అదిగో బండ కనపడుతుందిగా, బండను కొట్టు నీళ్ళు వస్తాయి. గుంట తీస్తే నీళ్ళు వస్తాయి. ఆకాశం నుంచి మేఘం వచ్చి కురిస్తే వర్షం వస్తే నీళ్ళు వస్తుంది, బండను కొడితే నీళ్ళు వచ్చేదేంది ప్రభువా? ఇదే అద్భుతం.
నేను చేసే అద్భుతం అలా ఉంటుంది. ఇశ్రాయేలీలకు చూపించాలన్న అద్భుతం. ఇప్పుడు దాకా సనుగుతున్నారు కదా నీ మీద, గొనుగుతున్నారు కదా నీ మీద, అయ్యో నీళ్ళు లేవు నీళ్ళు లేవని చూపించు వాళ్ళకు ఒక అద్భుతం. కష్టములో నుంచి, ఇబ్బందిలో నుంచి నీ జీవితంలో అద్భుతాన్ని చేసి చూపిస్తాడు నీ దేవుడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఒక అద్భుతం చేస్తాడు, లెక్కలేనన్ని అద్భుతాలు చేస్తాడు. ఆయన బిడ్డల జీవితాల్లో చేస్తాడు. ఏ జనములో అలాగూ చేయడు, ఈ భూమి మీద ఎక్కడా చేయదు. ఆయన బిడ్డల జీవితాల్లోనే దేవుడు అద్భుతాలు చేస్తాడు, లెక్కలేనన్ని అద్భుతాలు చేస్తాడు, కష్టములో నుంచి చేస్తాడు. అది ఈరోజు నా సందేశం. దేవునికి స్తోత్రం. ప్రాముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఈ ఒక్క సందర్భమే కాదు, చాలా సందర్భాల్లో నుంచి ఉంది. ఈ ఒక్క సందర్భంలో, ఈ ఒక్క సందర్భాన్ని మీకు చూపిస్తున్నా, మనకు టైం కొద్దిగా ఉంటుంది కాబట్టి. అదేంటంటే రెఫీదీములోకి నిన్ను నడిపించి, అంటే ఆ కష్టములోకి నిన్ను నడిపించి, కష్టములో ఉంచి అక్కడ ఒక అద్భుతం చేస్తాడు. బండను కొట్టితే నీళ్ళు వచ్చినాయండి. దేవునికి స్తోత్రం.